AGRI FARM TV వ్యూవర్స్కి, ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి అందరికీ నమస్తే అండి. ఇవాటి మన వీడియో వచ్చేసరికి నాటుకోడి అసలు ఎలా పెంచాలి. నిజంగా అండి, ఈ మధ్య వీడియోలు చూస్తే నాకు చాలా ఇదిగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న పిల్లలు వచ్చేసరికి అరౌండ్ ఒక మూడు నెలలు ఉంటాయి. వీటిని కొంతమంది వీడియోలో చెప్పేది ఏంటంటే, హలో మామ, మూడు నెలలు, రెండు నెలలు, ఒక్క నెల నేను ఏ ఫీడ్ వాడతానంటే అని స్టార్ట్ చేసి బ్రాయిలర్ ఫీడా లేదంటే లేయర్ ఫీడా అండి వాడేది? నాకు అర్థం కాక అడుగుతాను. నాటుకోడి ఒరిజినల్ ప్యూర్ దేశీ నాటు అనేది ఎక్కడైనా కూడా బయట తిరగాలి. బయట ఉన్నటువంటి వాతావరణంలో ఉన్నటువంటి పురుగుల్ని, చెదల్ని లేదా వడ్లు, నార్మల్గా మనకి ఇక్కడ పల్లెటూర్లలో దేశీ నాటు ఎక్కువగా కనిపిస్తుంది. పల్లెటూర్లలో ఎక్కడండి, పెంట కుప్పల మీద, ఎరువు కుప్పల మీద, ఏదైతే ఒరిగడ్డి వాముల దగ్గర ఒరిగడ్డి వాముల దగ్గర వీటి దగ్గర ఏం దొరుకుతాయండి? పురుగులు, లేదంటే వడ్లు, లేదంటే ఇంటి ముందు ఆరబోసినటువంటి మొక్కజొన్నలు, లేదా గంట్లు, జొన్నలు, లేదంటే ఇంట్లో మిగిలిపోయిన అన్నం. నిజంగా అండి, ఇవే మనకి బా నార్మల్గా దేశీ కోడి పెరిగేటువంటి విధానం ఇది. ఇప్పుడు మనకు కనిపిస్తున్న చిక్ కోడి పిల్లలు వచ్చేసరికి దగ్గర దగ్గర రెండు నెలలు ఉంటాయి. ఈ రెండు నెలల నుంచి నేను ఒక పదిహేను రోజులే నేను ఫీడ్ వాడాను. పదిహేను రోజులు కూడా ఎందుకు? వాటి అరుగుదల పెరగటానికి, వాటికి కొంచెం వాటి ఇమ్యూనిటీ పెరగటానికి. అసలు ఈ పదిహేను రోజులు కూడా మనకి ఇంటి దగ్గర దొరికేటువంటి నూకలు కానీ ఇవి వాడటం చాలా బెస్ట్. కాకపోతే ఇక్కడ అవైలబిలిటీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లేదా కొత్త రైతులైతే వాటిని తెచ్చుకోవచ్చు, తెచ్చుకోకపోవచ్చు, వాటిని వాడటం రాకపోవచ్చు. ఇలాంటి సిచ్యువేషన్లు ఉంటాయి కాబట్టి ఒక పదిహేను రోజులు వాడండి. అసలు ఈ పదిహేను రోజులు కూడా మానేయటం మంచిది, లేదా పదిహేను రోజులు వాడండి. అంతేగాని తగులుకొని నేను మూడు నెలలు, నాలుగు నెలలు నేను దేశీ బ్రాయిలర్ ఫీడ్ వాడతా, నేను లేయర్ ఫీడ్ వాడతా అంటే అవి నాటుకోళ్ళు ఎందుకు అవుతాయండి? నాట్లు జ క్రాస్ కోళ్ళు అవుతాయి. ఏ సోనాలి అయ్యో పెంచుకోవచ్చు కదా. మరి ఒరిజినల్ దేశీ నాటని పెట్టుకోవటం ఎందుకు? దేశీ మురుగా అని పెట్టుకోవటం ఎందుకు మీ టైటిళ్ళల్లో? నిజంగా అండి, అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇలాంటి దేశీ నాటని పెట్టకండి దయచేసి. నిజంగా కొంతమంది కోపం రావచ్చు, కానీ నేను పెట్టే ఈ వీడియో నిజంగా అండి, మీరు ఎంత పెద్దది ఏది పెంచుకున్నా కూడా, ఎంత పెద్ద ఫామ్ పెట్టుకున్నా కూడా ఒరిజినల్ దేశీ ఏదైతే ఉందో ఒరిజినల్ లాగానే పెంచండి. అట్లీస్ట్ దానికి ఒక నెల వచ్చిన తర్వాత అయినా ఫీ దానా అలవాటు చేయండి, బయట దానాని. ఏ ఇప్పుడు నా దగ్గర తినట్లేదండి, చాలా చిన్నపిల్లలు. ఇప్పుడు మీరు చూస్తే ఇగో నా దగ్గర ఉన్నాయి, కాలం చూపిస్తాను చూడండి.
పదిహేను రోజుల పిల్లలు, వారం రోజుల పిల్లలు, ఇదిగోండి వారం పది పదిహేను రోజుల పిల్లలు కూడా నా దగ్గర తింటున్నాయి కదా. ఏంటంటే మీకు డబ్బులు కావాలి, ఆ కోడి ఎలా పెరిగితే ఏంటి, ఎలా ఎలా ఉంటే ఏంటి, తినేవాళ్ళు ఇది ఒరిజినల్ నాట అనగా ఒరిజినల్ నాట అనేది తీసుకొని పోతారు అంతే. మీకు అది ఒక్కటే కాండి కావాల్సింది. అలాంటప్పుడు దీన్ని పెంచడం ఎందుకు? ఏ అసిల్ క్రాస్లో సోనాలినో ఉన్నాయి కదా ఇంకా అసిలో, ఇలాంటి వాటిని పెంచుకోండి. ఇలా పెంచటం ఎందుకు? దయచేసి ఎవరైతే ఇలాంటి వాళ్ళు ఉన్నారో మీరు ఒరిజినల్ని ఒరిజినల్ లాగానే పెంచడానికి చూడండి. లేదనుకోండి క్రాస్ బ్రీడు, ఇది కూడా క్రాస్ బ్రీడు అని చెప్పండి, అంతేగాని ఇది ఒరిజినల్, ఇది దేశీ, ఒరిజినల్ దేశీ అని మాత్రం పెంచమాకండి. నేను సోనాలి పెరగట్లేదా? కొంతమంది ఫార్మర్స్ దగ్గర అయితే ఓపెన్లో నేను కూడా పెంచాను. నా ఫస్ట్ వీడియో చూడండి, సోనాలి మీదనే ఉంటుంది. ఓపెన్లో పెంచాను, వాటికి వడ్లు మొక్కజొన్నలు ఇవేసే పెంచాను, వడ్లు మొక్కజొన్నలు ఇవేసే పెంచాను చూడండి. మరి దాన్ని ఎందుకు క్రాస్ బ్రీడ్ అంటున్నారు? ఇంకా అది కూడా ఒరిజినలే కదా. మరి నా దగ్గర నేను వన్ మంత్ చిక్కు తీసుకున్నాను, ఒక ఫిఫ్టీన్ డేసే ఫీడ్ వాడాను, తర్వాత అంతా వడ్లు మొక్కజొన్నలు ఏవైతే గంట్లు సజ్జలు ఇవి ఉన్నాయో వీటినే వాడాను. మరి అది ఎందుకు ఒరిజినల్ అవ్వట్లేదు? బయట పెరిగిందే కదా, దాన్ని ఎందుకు సోనాలి క్రాస్ బ్రీడ్ అంటున్నారు? అలా పెంచే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి ఫీడ్ వాడటం మానేయండి. ఒరిజినల్ దేశీ కోడిని దేశీ కోళ్ళనే కావాలంటే మీరు మా ఫామ్లో అవైలబిలిటీ లేదు, నా ఫామ్ చిన్నగా ఉంది అంటే ఏ మొక్కజొన్నలో, వడ్లో, గంట్లో, లేదంటే ఇంకేమన్నా గడ్డి జాతికి సంబంధించినటువంటి ఏవైనా పెట్టండి, కానీ ఫీడ్ పెట్టడం ఏంటండి? దయచేసి అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి ఆ ఫీడ్ పెట్టే విధానాన్ని దేశీ కోళ్ళల్లో మానండి. ఎందుకంటే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మీరు ఎప్పుడైతే వాటిని అలవాటు చేస్తారో నెక్స్ట్ జనరేషన్స్ అన్నీ కూడా అలానే అలవాటు పడతాయి, అలానే అలవాటు పడతాయి నెక్స్ట్ జనరేషన్స్. కాబట్టి అలాంటి వాటిని ఇప్పుడు తగ్గించండి. బయటకు మార్కెట్లోకి వచ్చినప్పుడు ఒరిజినల్ని ఒరిజినల్ లాగానే పెంచండి, క్రాస్ బ్రీడ్స్ని క్రాస్ బ్రీడ్ లాగా పెంచి అమ్ముకోండి, ఏమవుతుంది? కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి ఇప్పటికైనా కొంచెమన్నా మారి, హలో మామ నేను అది పెడతా ఇది పెడతా, హలో కాకా నేను అది పెడతా ఇది పెడతా, ఇదిగో కాకా నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు బతికినాయి అంటే నిజంగా అండి పక్కన వాళ్ళని మోసం చేయటం అవుతుంది. లేని వాడికి ఆలోచనని తెప్పించిగో వాడి దగ్గర ముప్పై పిల్లలు పెడితే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది పిల్లలు బతుకుతున్నాయి కాబట్టి నేను కూడా పెట్టవచ్చు అని కొత్త వాళ్ళు వచ్చి మోసపోయి వాళ్ళకి తెలిసి తెలియక నాలెడ్జీ లేక వాళ్ళకి ఎలా పెంచాలో తెలియక అవగాహన లేక మోసపోయేటువంటి సిచ్యువేషన్లు చాలా ఉంటాయి. కాబట్టి ఒరిజినల్ని ఒరిజినల్ లాగానే పెంచండి, ఒరిజినల్ లాగానే చెప్పండి, అలానే ఉండండి. వాటికి ఫీడ్ వేసి అదేసి ఇదేసి, ఈవెన్ మీరు నమ్ముతారో నమ్మరండి, నేను వ్యాక్సినేషన్ కూడా వేయను. కావాలంటే నా ఫామ్లోకి ఎవరైనా విజిట్ చేయొచ్చు, నేను వ్యాక్సినేషన్ కూడా వేయను. కావాలంటే విజిట్ చేయండి. న్యాచురల్గా యాంటీబయాటిక్స్ ఇవి కూడా న్యాచురల్గా ఏవైతే ఉంటాయో వాటినే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. అల్లం, వెల్లుల్లి, ఏవైతే మునగాకు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. అవి తగ్గని పక్షంలో ఇంకా కొంచెం యాంటీబయాటిక్స్, ఇప్పుడు బయట దొరికే యాంటీబయాటిక్స్ ఉన్నాయి, వాటిని వాడుకుంటాము. వాటితో పాటు పైన స్ప్రేయర్స్ ఏవైతే మనకి న్యాచురల్గా దొరికేటువంటి స్ప్రేయర్స్ ఉన్నాయో అవి వాడుకోండి. అవి దొరకనప్పుడు వేరే వాటిని. కాబట్టి ఎవరైతే ఉన్నారో దయచేసి ఇలా దేశీ ఒరిజినల్ దేశీ మీరు పెంచేది కరెక్టే. నేను మంచి పద్ధతి ఒరిజినల్ నాటు దేశీ కోళ్ళను పెంచడం అనేది చాలా మంచి పద్ధతి. కాకపోతే మీరు పెంచే విధానంలో ఈ ఫీడ్ని తగ్గించండి, ఈ ఫీడ్ని చేంజ్ చేయండి. ఏదైతే బ్రాయిలర్కి, లేయర్లకి వీటికి వాడే దానాన్ని దయచేసి ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల వరకు వేసుకోండి. కానీ అంతకు మించి మాత్రం వాటిని వాడి అనవసరంగా దేశీ వాటిలలో ఏదైతే చేంజెస్ ఉన్నాయో, హార్మోనల్ చేంజెస్ ఉన్నాయో వాటిని తీసుకొని రాకండి దయచేసి. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో నా ఈ వీడియో ద్వారా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి అలాంటి వాళ్ళు మాత్రం ఇప్పటికైనా కొంచెం చేంజ్ చేయండి, కొంచెం చేంజ్ చేసుకోండి ఆ ఫీడ్ని. అలాంటి వాటిని ఓపెన్ ఫామ్లో పెంచడానికి ట్రై చేయండి. ఒక రూమ్లో ఒక ముప్పైని, ఇంకొక రూమ్లో ఒక నలభైని వేసి పెంచకుండా ఓపెన్గా వదిలేసి పెంచడానికి ప్రయత్నించండి. అలా అయితేనే వీడియోలు పెట్టండి. అలా మీకు చేతగానప్పుడు ఏ సోనాలికో, ఏ అసిల్కో, ఏ అసిల్ క్రాస్కో, ఏ డీపీకో, ఏ కావేరీకో, ఏ పెరువేకో దేనికో వెళ్ళండి. ఎఫ్బివి త్రీ ఎయిటీకో, ఆర్ఐఆర్కో దేనికో వెళ్ళండి. ఒరిజినల్ దేశీ అని పేరు పెట్టుకోవటం ఎందుకండి? కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి ఒరిజినల్గా మీ కంటెంట్ని పెట్టండి, ఒరిజినల్గా వీడియోస్ని పోస్ట్ చేయండి. కాబట్టి మిత్రులారా, ఎవరైనా ఈ వీడియోని చూసి చేంజ్ అయితే నాకు సంతోషకరమైనటువంటి విషయం. కాబట్టి మిత్రులందరికీ ధన్యవాదాలు.